హలో, నమస్తే అండి. నా పేరు యారా భాగ్యలక్ష్మి. నేను జేఎంఎస్కేగా వర్క్ చేస్తున్నాను. మాది కూచిపూడి అండి. నేను రామాంజనేయులు సార్ చెప్పిన ఏంజిల్స్ గురించి విన్నానండి. దాంట్లో రన్నర్ గైడ్ అనే అతను ఏవైనా వస్తువులు కనిపించకపోతే అతన్ని పిలిస్తే సహాయం అందుతుందని చెప్పారండి ముందు రోజు సారు. అయితే నేనేం చేశాను, నాది ఆఫీస్కి వెళ్తున్నానండి. మార్నింగ్ నేను ఆఫీస్కి వెళ్ళే టైంలో నా యొక్క బండి తాళం చెవి కనిపించలేదు. ఇక ఇల్లంతా వెతికానండి, తాళం పెట్టాను. ఇక వెళ్ళిపోయి బైక్ మెకానిక్ని పిలిపించి ఆ తాళం పగల కొట్టించి కొత్త తాళం వేపిద్దామని అనుకున్నాను. ఈలోపు నాకు రామాంజనేయులు సారు చెప్పిన ఈ ఏంజిల్ గురించి ఒకసారిగా గుర్తొచ్చిందండి. వెంటనే రన్నర్ గైడ్ అని చెప్పి అనుకుంటా పైకి వచ్చానండి. పైకి వచ్చి మళ్ళీ తాళం ఇంటికి వచ్చి తాళం తీసి ఇల్లంతా వెతకడం ప్రారంభించానండి. ఒక్క సెకండ్లో నాకు తాళం అనేది దొరికిందండి. ఇంతటి ఏంజిల్స్ గురించి జ్ఞానాన్ని అందించిన రామాంజనేయులు సార్కి చాలా చాలా thanks అండి. ధ్యానాన్ని అందించిన పత్రిజీ గారికి, స్పిరిచువల్ టాబ్లెట్స్ జ్ఞానాన్ని అందించిన జీకే సార్ గారికి అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు అండి. Thank you అండి.